Rajasingh గారు చాలామంది గడగడా వణికిపోయి గడగడా అయిపోయి గలగలా మాట్లాడేసి గజిబిజి గజిబిజి వ్యవహారాలన్నిట్లో నిన్నంతా సందడి సందడిగా మీడియాలన్నీ ఉన్నాయి. rajasingh పార్టీకి రాజీనామా. ఏది పార్టీకి రాజీనామా? ఎస్, బీజేపీ పార్టీకి రాజీనామా చేసినటువంటి rajasingh, మొత్తం స్లైడ్స్ అన్నీ అవే, వార్తలన్నీ అవే, ఎక్కడ చూసినా చర్చలన్నీ rajasingh చుట్టూ జరిగాయి జరిగాయి. rajasingh ఎంత మంచి వ్యక్తో, ఎంత యోధుడో, ఎంత గొప్పవాడో, హిందూ ధర్మాన్ని ఎంత నిలబెడతాడో, ఎంత గొప్పగా ఫైట్ చేస్తాడో, గోవధని ఎంత అడ్డుకుంటున్నాడో, ఎంత గొప్పవాడో ఒకవైపు, మరొక వైపు rajasingh ఎంత ఉద్రేకపరుడో, rajasingh ఎంత పనికి మాలిన పని చేశాడో, rajasingh పార్టీ అధిష్టానాన్ని ఎలా ధిక్కరించాడో, ఇలాంటివన్నీ జరిగాయి. అసలు rajasingh రాజీనామా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వెనక కథ ఎవరికైనా తెలుసా? ఒక్కళ్ళన్నా విశ్లేషిస్తారేమోనని నేను చూస్తా. తెలుసా? తెలుసా? ఓ చిన్న లాజిక్. ఎవరైనా ఒక ఎమ్మెల్యే పార్టీకి రాజీనామా చేశారు, అది ఆ పార్టీకి సంబంధించిన పెద్దలకి ఇచ్చారు, it's okay. దీంట్లో ఏముంది, తన ఎమ్మెల్యే గిరి ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఇది కూడా రద్దు చేయండి అని చెప్పేసి అని దాంట్లో ఆయన మెన్షన్ చేశాడు. ఇక్కడ ఎక్కడో ఉంది, అది చదివి వినిపించడానికి టైం లేదు, నాకు టైం అయిపోతుందంటే వీళ్ళు ఓ చెప్తున్నారు. నాకు నా నా బీజేపీ దీని నుంచి నేను గెలిచాను కాబట్టి నా ఎమ్మెల్యే పోస్టును కూడా రద్దు చేయండి అని చెప్పేసి, నా పదవిని కూడా రద్దు చేయండి అని చెప్పి ఆయన లెటర్ ఎవరికి ఇచ్చారండి? కిషన్ రెడ్డి గారికి ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? మన కిషన్ రెడ్డి గారికి ఇచ్చారు. ఒక M L A resignation letter, M L A resignation letter, party సభ్యత్వం కాదు. ఎవరికి ఇవ్వాలి? అసెంబ్లీ స్పీకర్కి ఇవ్వాలి. ఆయనకి మాత్రమే వీళ్ళని వీళ్ళ యొక్క పదవిని రద్దు చేసేటటువంటి అధికారము, దాన్ని యాక్సెప్ట్ చేసేటటువంటి అధికారము, దాన్ని ఏమైనా వీళ్ళు అనుకున్నది చేసేటటువంటి నిర్ణయం తీసుకునేటటువంటి అధికారము స్పీకర్కి మాత్రమే ఉంది. కానీ ఇక్కడ ఒక పెద్ద డ్రామా నడిచింది. ఇక్కడ చూడండి, పెద్ద డ్రామా, ఎవరికి అర్థం కాలే, ఎవరికి అర్థం కాలే. rajasingh ఇష్టమైన rajasingh జై, rajasingh ఇట్లా అన్నాడు, అధిష్టానం నన్ను మెచ్చుకోవాలని చెప్పి rajasingh ఎంత విధవో మాట్లాడేసినాం.
ఇక్కడే పొలిటికల్ స్ట్రాటజీ అంటారు దాన్ని. ఇక్కడ రామచంద్రరావు గారి పేరు ఎప్పుడైతే తెర మీదకి తీసుకురావడానికి అధిష్టానం ప్రిపేర్ అయిందో, రిలీజ్ చేసిందో, వెంటనే అసంతృప్తి గొంతుకలు పైకి లేస్తాయి. వాళ్ళతోటి టీవీలన్నీ మాధ్యమాలన్నీ నిండిపోతాయి, ఇంటర్వ్యూలు పెడతాయి, ఇంకోటి చేస్తాయి, విశ్లేషణలు పెట్టేస్తాయి. దానివల్ల పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. ఎందుకు అనంటే వాళ్ళ అభిమానులు ఉంటారు, ఆ ఆవేశంలో ఏమైనా మాట్లాడతారు. పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలు, పార్టీలో ఉన్నటువంటి లొసుగులు, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి లొసుగులు, లేకపోతే ఇంకొకళ్ళ గురించి, అధిష్టానం గురించి, ఇలాంటివన్నీ ఇప్పుడే మనము ఒక బాధలో ఉన్నప్పుడు, ఓడిపోయాం అనుకున్నప్పుడే ఉక్రోషంలో చాలా బయటికి వచ్చేస్తూ ఉంటే పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. కాబట్టి ఇతగాడు ఇచ్చినటువంటి, మన రాజాసింగ్ సాబ్ ఇచ్చినటువంటి ఆ యొక్క రిజిగ్నేషన్ లెటర్ వెనక ఉన్నటువంటి కథనం మొత్తము కూడా బీజేపీ అధిష్టానం ఆడినటువంటి గేమ్. మొత్తము మీడియా దృష్టి, అలాగే కార్యకర్తల దృష్టి, జనం దృష్టి మొత్తం అంతా కూడా రాజాసింగ్ మీదకి ఫోకస్ అయిపోయింది. ప్రత్యేకించి ఎవరిని ఉదహరించారు? కిషన్ రెడ్డి గారు నాకు సాక్షి సంతకాలు పెట్టే వాళ్ళందరినీ బెదిరించేశారండి, నాకు త్రీ మెంబర్స్ ఉన్నారు, మిగిలిన seven members on the way on the way నుంచి అటు నుంచి అటు ఎల్లగొట్టేశాడు, ఈయన దుర్మార్గుడు అనేసి దుర్మార్గుడితోటి శాలువా కప్పించుకున్నాడు ఆయన. ఈ పార్టీ వద్దు, ఏమీ వద్దు, ఇదేమీ వద్దని. ఇదే రాజాసింగ్, ఇదే వ్యక్తి బీజేపీ పార్టీలో తప్ప నేను ఎక్కడా మసల్లేను, ఈ పార్టీ తప్ప నన్ను కాపాడే వాళ్ళు ఎవ్వరు లేరు అనేటటువంటి సంఘటనలు ఆయన ఏ భావోద్వేగంతో పలికినటువంటివి జనం మర్చిపోలేదు. అటువంటి వీర విధేయుడు ఇవాళ బీజేపీకి రాజీనామా ఇస్తాడా? అటువంటి వీర విధేయుడు నామినేషన్ ఇస్తాడా? ఎందుకంటే ఒకళ్ళే వెయ్యాలి అనగానే మిగిలిన అసంతృప్తులందరూ వెన సారీ మిగిలినటువంటి వాళ్ళందరూ బరిలో ఉన్న వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోగానే రాజాసింగ్ మాత్రమే ఎందుకు I Raja Singh అని ముందుకెందుకు వచ్చాడు? ఎందుకు అంటే Raja Singh is a centre centre for the news, he's a topic. అతను మాత్రమే రచ్చ చేస్తేనే జనం చూస్తారు, ఇంకెవరు రచ్చ చేసినా చూడరు, ఇంకెవరు రచ్చ చేసినా పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. కాబట్టి అధిష్టానము డైవర్ట్ చేసి ఇమ్మీడియట్గా ఏం చేసింది, రామచంద్రరావు గారి చేత రా నామినేషన్ వేయించటము, ఆయన్ని డిక్లేర్ చేయటము ఈరోజు జరిగిపోయింది. ఇది రాజకీయం. గమనించండి, ఎత్తులు పై ఎత్తులు ఎలా ఉంటాయో గమనించండి. రా పనికి రానిది రాజకీయంలో పనికి రానిది ఆవేశం. చాలామంది యూట్యూబర్లు ఆవేశంతో ఊగిపోకుంటూ కొడతా ఉంటారు, కొడతా ఉంటారు, కొడతా ఉంటారు వార్తలు. ఆలోచించండి, ఎనలైజ్ చేయండి. ఎనాలసిస్, అనలిస్ట్, జర్నలిస్ట్ ఉండాలి. ఏది ఉండాలి అదే ఉంటుంది. పార్టీని ఎప్పుడైతే పార్టీ సిద్ధాంతాన్ని గౌరవిస్తామో, పార్టీకి విధేయతగా ఉంటామో వాళ్ళకి మాత్రమే పదవులు వస్తాయి. అలాగే పార్టీలో ఉన్నటువంటి పెద్దవాళ్ళకి ఎవరైతే విధేయులై ఉంటారో వాళ్ళకి మాత్రమే పదవులు వస్తాయి. ఇది అక్షర సత్యం. పార్టీలో ఇంకొకళ్ళు మాట్లాడచ్చు, నిజాయితీగా పనిచేయకూడదా అండి, విధేయతగా ఉంటే సరిపోయిందంటే నో. విధే వినయంతో కూడిన సంస్కారంతో కూడిన విధేయత అప్పుడు మాత్రమే ఇలా తయారవుతారు. అండర్స్టాండ్? కాబట్టి my dear friends, my dear YouTubers, youngsters, మీరంతా మా పిల్లలు. పెద్దవాళ్ళు ఏదైనా చెబితే, మీకంటే సీనియర్స్ ఏదైనా చెబితే దాన్ని ఆలోచించండి, దాన్ని స్వీకరించండి, వీలైతే దాన్ని ఫాలో అవ్వండి, భవిష్యత్తు బాగుంటుంది.